బనగానపల్లి నియోజకవర్గం అవుకు మండలం మంగంపేట గ్రామ తాండాలో ప్రచారం జోరందుకుంది. మంగంపేట తాండాలో ఉన్న పెద్దలు, మహిళలు హారతులు పట్టి నృత్యం చేస్తూ ఆహ్వానించిన గ్రామ మహిళలు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తాం అనే ముక్తకంఠంతో ప్రజలు దీవిస్తున్నారు. అదేవిధంగా కాటసాని రామిరెడ్డి సతీమణి కాటసాని జయమ్మ, కోడలు కాటసాని మేధాశ్రీరెడ్డి కలిసి బనగానపల్లి మండలం చెరువుపల్లె గ్రామంలో సుడిగాలి పర్యటన చేపట్టారు.
చెరువుపల్లి ప్రజలందరికీ నమస్కారాలమ్మా. నేను మీ అందరికీ తెలుసు, నేను మీ రామరెడ్డి అన్న కోడల్ని. అంటే మీ ఇంటి ఆడ మీ ఊరు ఆడపిల్లని నేను. మాకు ఇది రెండో ఇల్లమ్మా, మా సొంత ఊరు మాదిరిది. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది తల్లి, ఊరికి రావడము, మామగారికి కాటసాని రామిరెడ్డి గారికి మద్దతుగా గడప గడప తిరగడం జరుగుతా ఉన్నది. గడపకెళ్తే ఏడున్నారమ్మా, అందరు మాతోనే ఉన్నారు కదా తల్లి. ప్రచారం చేయాల్సిన అవసరం కూడా లేదు ఈ ఊరికి, మొత్తం వన్ సైడెడ్ పడుతుంది ఈసారి. ఈ రోజు మన జగనన్న, మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎన్నో పథకాలు తీసుకొని వచ్చినారన్న. చేయూత గాని, అమ్మఒడి గాని, ఆసరా గాని, సున్నా వడ్డీ గాని, పింఛన్లు గాని, ఏ రోజన్నా మూడు వేల పింఛన్ తీసుకున్న చరిత్ర ఉందా ఆంధ్ర రాష్ట్రంలో? మన జగనన్న వచ్చినాక మూడు వేలు మూడు వేల పింఛన్ అందుకున్నారు అవ్వాతాతలు అందరూ. ఆడవాళ్ళు, మహిళలు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి చేయూత గాని ఆసరా గాని తీసుకొని వచ్చినారు, అవునా కాదా? ఈ రోజు ఆడ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు పంపితే ఇక్కడ కాటసాని రామిరెడ్డి గారు ప్రతి ఒక్క పథకం మీ ఇంటికి అందుతుందా లేదా అని చూసుకుంటున్నారు, అవునా కాదా? ఈ రోజు నాకు తెలిసినంత వరకు ఈ ఊర్లో రికార్డ్ మెజారిటీ కొట్టేది మనమే. ఇక్కడ సీసీ రోడ్లే గాని సచివాలయాలే గాని తీసుకొచ్చినారా లేదా? ఐదేళ్లలో ఎంత అభివృద్ధి జరిగినది? పద పద్నాలుగేళ్లలో ఇంత అభివృద్ధి ఎప్పుడన్నా చూసినారా మీరు టీడీపీ హయాంలో? చూడలేదు కదా. జగనన్న హయాంలో ఐదేళ్ల అభివృద్ధి ఎట్లా ఉన్నది? ఐదేళ్లలోనే రూపురేఖలు మారిపోతే ఇంకో వచ్చే ఐదేళ్లలో మీ ఊహకే వదిలేస్తున్నానన్నా ఎట్లా ఉంటుందో అభివృద్ధి. ఐదేళ్లలో రెండేళ్లు కరోనా పోయినాయి. కరోనా సమయంలో మన సొంత ఇంట్లో మన పిల్లలే గాని మన అమ్మ నాన్నలు కూడా వచ్చి భయపడే సమయం అది మన దగ్గర రానికి. వాలంటీర్ సంస్థ పెట్టి ఇంటింటికి పెన్షన్లు ఇచ్చినారా లేదా? అమ్మఒడి పడిందా లేదా? చేయూత అందిందా లేదా? పథకాలు వచ్చినాయా లేదా? ఎన్ని పథకాలు తీసుకొచ్చినారు? ఈరోజు ప్రతి ఒక్క గడప ఇంత ఆనందంగా ఇంత సంతోషంగా ఉందంటే కారణం ఎవరన్నా? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ రామరెడ్డి గారికి జరుగుతుంది.
ఈ రోజు పింఛన్లు కూడా పెంచడం జరుగుతా ఉన్నాయమ్మా. ప్రతి ఒక్క పథకం పెంచడం జరుగుతా ఉంది. కొత్త మేనిఫెస్టో వచ్చింది, నచ్చిందా? సూపరా? అన్ని పథకాలు పెంచినారమ్మా. పిల్లలకి అమ్మఒడి పదిహేడు వేలు చేస్తున్నారు జగనన్న. ఈ రోజు ఐబీ సిలబస్ అమ్మా, హైదరాబాద్ లో ఒక్క పిల్లాడికి మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుంది ఒక్క బిడ్డకి చదివించాలంటే. మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ స్కూల్ అన్నిట్లో ఐబీ సిలబస్ తెస్తున్నాడమ్మా మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏ పిల్ల ఏ ప్రైవేట్ స్కూల్ కి పిల్లలు, మన పిల్లలు ఎక్కడా తగ్గరమ్మా. ఇంగ్లీష్ లోనే మాట్లాడతారు, ఫారెన్ కి వెళ్తారు, చదువుకుంటారు, గొప్పోళ్ళు అవుతారు మన వాళ్ళు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి రామిరెడ్డి గారి వల్లే అమ్మా. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ రోజు ఐదేండ్లు మా మామయ్య పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు. పొద్దున ఆరుకి లేస్తే బయటికి వెళ్తే రాత్రి పన్నెండు గంటలకు వస్తే. ఇది నిజమా కాదా మీకే తెలుసు ఈ విషయం. మొత్తం ఎప్పుడు చూడు, ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తారు, మీ కోసమే కష్టపడతారు, మీ కోసమే కృషి చేస్తారు. ఏ రోజైనా కాటసాని రామిరెడ్డి గారు కానీ కాటసాని ఓబుల్ రెడ్డి గారు మీ మనిషి, వాళ్ళు మీకోసం పనిచేసే వాళ్ళే. ఈ రోజు మా కుటుంబం అంతా బయటకు వచ్చి చేస్తుంది కూడా మీకోసమే. ఐదేండ్లు మా మామ మీకోసం రామిరెడ్డి గారు కష్టపడ్డారమ్మా. ఒక్క రోజు మే పదమూడో తేదీ మీరందరూ వెళ్ళి మా మామకు ఓటేసి గెలిపించండి అమ్మా. ముప్పై వేల మెజారిటీ కొట్టాలి ఈసారి రామిరెడ్డి గారు. సరిపోట్లా, ఇక్కడ అరుపు, ఇక్కడ అరుపు, బీసీ జనార్దన్ రెడ్డి గారి ఇంటికి వినిపించాలా? గెలిచేది ఎవరు? జై జగనన్న.